Simha Rashi వారికి పదకొండు, పన్నెండు, పదమూడు తేదీల్లో ఇద్దరి వ్యక్తుల వల్ల జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. ముఖ్యంగా చెప్పాలంటే కనుక ఇద్దరి వ్యక్తుల వల్ల మీరు మోసపోయే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుందన్నమాట. ఒకటి గుర్తుపెట్టుకోండి, Simha Rashi వారికండి ఖచ్చితంగా ఏంటంటే కనుక జరిగి తీరుతుంది. మనం ఇక్కడ గమనించుకుంటే ఏంటంటే కనుక అందరికీ జరుగుతుందని చెప్పట్లేదు, కానీ కొద్దిపాటి మందికి మాత్రం తప్పనిసరిగా ఇద్దరి వ్యక్తుల వల్ల అయితే భారీ మోసం జరిగే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇది గ్రహాల మార్పుల వల్ల, గ్రహస్థితి అంటే మార్పుల వల్ల జరిగే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పొచ్చు. Simha Rashi వారికి ఏంటంటే కనుకనండి చెప్పాలంటే ఈ మూడు రోజులు కూడా అండి ఎలా ఉండబోతుంది, ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి, వీళ్ళు ఏ పరిహారం చేసుకుంటే బాగుంటుంది, అలానే కాకుండా ఏంటంటే కనుక ధనం రావటానికి మనం ఏంటంటే చివర్లో ఒక నెంబర్ గురించి చెప్పుకుందామండి. అది ఖచ్చితంగా రాసేసి మీ దగ్గర పెట్టుకోండి. దీనివల్ల డబ్బు రావటమే కానీ పోవటం అనేది జరగదు. ఈ నెంబర్ మీకు చెప్పాలంటే కనుక చాలా చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుందన్నమాట. చాలా పవర్ఫుల్ నెంబర్ అని కూడా చెప్పుకోవచ్చు అనమాట. ఇలా మనం ఏంటంటే ఈ వీడియోలో చివరిలో చెప్పుకుందామండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక Simha Rashi వారు వీరి గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే అండి. చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారండి. Simha Rashi వారు ఏంటంటే కనుక చాలా వరకు కూడా జాలిగుణం అనేది ఉంటుందండి. వీళ్ళు కోపం వస్తే గంభీరస్తులు, కాకపోతే ఏంటంటే కనుక మంచిగుంటే వీళ్ళంత మంచితనం అనేది ఎవ్వరికి ఉండదండి. చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారనమాట. చాలా మంచి వ్యక్తులు అని చెప్పొచ్చు. అంటే ఎలా అంటే కనుక నిజం చెప్పాలంటే ఎవరికైనా సరేనండి, ఏదైనా సహాయం ఎవరైనా అడిగితే వీళ్ళకు తెలిసిన వాళ్ళు కావచ్చు, వీళ్ళకు బాగా పరిచయం ఉండే వాళ్ళు ఏదైనా హెల్ప్ చేయమని అడిగితే ఖచ్చితంగా అండి వీళ్ళ వల్ల అయిందనుకోండి అది హండ్రెడ్ పర్సెంట్ హెల్ప్ చేస్తారండి. కానీ కొంతమంది ఉంటారు కదండి, అవసరం కోసం మాత్రమే ఉపయోగించుకుంటారు, అవసరం తీరిన తర్వాత దూరం పెడతారు కదా. కానీ వీళ్ళు అలా కాదండి. వాళ్ళు ఒక రూపాయి పెడితే నేను కూడా రెండు రూపాయలు పెట్టాలన్నట్టుగా ఈ Simha Rashi వారు ఏంటంటే కనుక వ్యవహరిస్తూ ఉంటారు. Simha Rashi వారు మంచి గుణగణాలను కలిగి ఉంటారు, చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు, అందరినీ కలుపుకొని పోయే రకం అనమాట. అంతేకాని ఒకరి మీద కుళ్ళు కుతంత్రాలతో రగిలిపోవటం, ఒకరిని ఇబ్బంది పెట్టడం, ఒకరిని తొక్కేయటం ఇలాంటివి అయితే Simha Rashi వారైతే అసలు చెయ్యరనమాట. చేసే ఆలోచన కూడా వాళ్ళు మనసులో పెట్టుకోరండి. నిజానికి సింహం కాబట్టి సింహంలాగా బ్రతకాలనుకుంటారు. వీరేంటంటే కనుక కొంచెం రిచ్నెస్ అనేది ఉంటుందండి. నిజం చెప్పాలంటే ఈ Simha Rashi పుట్టుకతోనే ఇంతే అనమాట. కొంచెం ఏంటంటే హై రేంజ్లో బ్రతకాలి, హైగా ఉండాలని కోరుకుంటారు. ప్రతిదీ కూడా బ్రాండ్ బ్రాండ్ అన్నట్టుగా ఉంటూ ఉంటారు. అందరు ఉంటారని చెప్పట్లేదు, కొద్దిపాటి మంది ఏంటంటే Simha Rashi లో పుట్టుకతోనే ఇలా ఉంటారని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే కనుక అలా అంటే వ్యవహరిస్తూ ఉంటారని చెప్పొచ్చు. అలానే కాకుండా Simha Rashi వారు ఏంటంటే కనుకనండి కోపం త్వరగా వస్తుందండి. వీరికి కోపం వస్తే మాత్రం చాలా కోపిష్ఠులని చెప్పుకోవచ్చు. అలానే కాకుండా ఈ Simha Rashi వారికి జాలిగుణం ఎక్కువ కాబట్టి ప్రతి ఒక్కరికి హెల్ప్ చేస్తారు. అలానే కాకుండా పనుల్లో బాగా రాణించగలుగుతారండి. పని ఏదైనా మొదలు పెడితే ఆ పని పూర్తయ్యేంత వరకు దాని వెనకే ఉంటూ ఉంటారు. పనుల పరంగా అయితే ఏంటంటే కనుక వీళ్ళు బాగా రాణించగలుగుతారని చెప్పొచ్చు. పనుల్లో అన్ని విధాలుగా కూడా వీరికి ఏంటంటే కనుక అంటే అనుకూలంగా మార్చుకుంటారు. ప్రతి పని కూడా ఏంటంటే కనుక వీరికి అనుకూలంగా మార్చుకునే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఈ మూడు రోజులు కూడా ఏంటంటే మనం గమనించుకుంటే చాలా మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయి. అన్ని విధాలుగా కూడా బాగుంటుందన్నమాట. ఇక్కడ మనం గమనించుకుంటే ఏంటంటే కనుక విద్యార్థుల పరంగా బాగుంటుంది, వృత్తి ఉద్యోగ పరంగా కూడా బాగుంటుంది, అలానే కాకుండా ఫ్యామిలీ పరంగా కూడా బాగుంటుందండి. ప్రతిదీ కూడా మీకు ఏంటంటే కనుక అనుకూలంగా ఉందన్నమాట. మీరు అనుకూలంగా మార్చుకునే అవకాశం అయితే ఉంటుంది. కొత్త కొత్త ప్రాజెక్టులు చేపట్టే అవకాశం ఉంటుంది. పనుల్లో ఏంటంటే కనుక బాగా రాణించగలుగుతారని చెప్పొచ్చు. ప్రతి పని కూడా ఏంటంటే మీకు అనుకూలంగా మారుతుంది. విద్యార్థులకు వారి కల నెరవేరుతుంది. అనుకూల సమయం విద్యలో బాగా రాణించే అవకాశం ఉంటుంది. డబ్బు పరంగా కూడా ఏంటంటే కనుక బాగా కలిసి వస్తుంది. ఇంట్లో సంపదలు పెరుగుతాయి, ఐశ్వర్యం లభిస్తుంది. అన్ని విధాలుగా కూడా ఏంటంటే కనుక మీకు బాగుండే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక అలానే కాకుండా మీకు ఏంటంటే కనుక రండి విడిపోయిన భార్యాభర్తలు కలుస్తారు. కొంచెం ఏంటంటే కనుక చీటికి మాటికి గొడవ పడేవాడు ఉంటారు కదా, అలాంటి గొడవ అనేది తగ్గిపోతుంది. కొంచెం ప్రేమనురాగాలుగా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే ఏంటంటే ప్రేమికులు కూడా అండి వాళ్ళ ప్రేమ ఫలిస్తుంది. విడిపోయిన వారు కలుస్తారు. ప్రేమికులు ఏంటంటే కనుక గొడవపడి దూరంగా ఉండే వాళ్ళు కూడా ఏంటంటే కనుక ప్రేమికులు కలిసే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుంది అనమాట. అన్ని విధాలుగా కూడా అండి నిజం చెప్పాలంటే కనుక బాగానే ఉంది, ఇబ్బందులు లేవు. కాకపోతే ఏంటంటే కనుక ఎక్కువగా టెన్షన్ పడిపోతున్నారు, ఎక్కువగా ఆలోచిస్తున్నారు. ఆలోచనని టెన్షన్ని కొంచెం దూరం పెట్టండి. లేకపోతే ఏంటంటే కనుక అనారోగ్య సమస్యలు వస్తాయని చెప్పొచ్చు. ముఖ్యంగా ఏంటంటే కనుక రైట్ అంటే పడుకునే ముందండి ఎప్పుడు కూడా మీరు పడుకునేటప్పుడు మీ ఇష్టదైవాన్ని తలుచుకోండి. అంటే తలుచుకుంటూ పడుకుంటే మంచిదనమాట. ప్రతిసారి కూడా ఏంటంటే కనుక మీరు లేచేటప్పుడు కావచ్చు, పడుకునేటప్పుడు కావచ్చు, అలానే కాకుండా ఏంటంటే ఏదైనా సరే మీకు కొంచెం డిస్టర్బ్గా ఉంది మైండ్ అంటే మీ ఇష్టదైవాన్ని తలుచుకుంటూ ఉండండి. ఇలా చేసుకుంటే ఏమవుతుందో తెలుసా, ఖచ్చితంగా మార్పు అనేది కనిపిస్తుందన్నమాట. మీరేంటంటే ఒంటరిగా ఉండి బాధపడుతున్నారు, నాకే ఎందుకు ఇన్ని కష్టాలు, ఇన్ని బాధలు, భగవంతుడు నాకే ఎందుకు ఇలా చేస్తున్నాడు, నన్నే ఎందుకు ఇలా టార్గెట్ చేస్తున్నారు అన్నట్టుగా ఏంటంటే కనుక బాధపడుతున్నారు కదా. కానీ ఒకటి గుర్తు పెట్టుకోండి, గ్రహాలు మనకు అనుకూలించినప్పుడు ఏంటంటే కనుక కష్టాలు వస్తాయండి. గ్రహాలు మనకు అనుకూలించినప్పుడు అన్ని కూడా ఏంటంటే కనుక సుఖాలు వస్తాయండి. కాబట్టి ఇది ఒకటి మీ మైండ్లో పెట్టుకోండి. అలానే కాకుండా ఈ మూడు రోజులు కూడా బాగానే ఉంది, పర్వాలేదు. డబ్బు పరంగా ఆర్థికంగా అనేక రకాల సమస్యల నుంచి కూడా మీరు బయటపడే అవకాశం అయితే కనిపిస్తుంది. కానీ ఎవరిని పడితే వాళ్ళని ఏంటంటే కనుక గుడ్డిగా నమ్మితే మాత్రం మోసపోతారు. ఇది గుర్తు పెట్టుకోండి. గుడ్డిగా మాత్రం ఎవరిని నమ్మకండి. మనం ఏంటంటే అందరూ మన వాళ్ళే అనుకుంటాం, కానీ ఆ మన వాళ్ళల్లో శత్రువులు ఉన్నారని ఏంటంటే కనుక ఈ Simha Rashi వారు గమనించుకోరు. కొంతమంది ఏంటంటే కనుక Simha Rashi వారండి చెడిపోతే పాడైపోతే నవ్వే వాళ్ళు వీళ్ళ చుట్టుపక్కలే చాలా మంది ఉన్నారనమాట. అందుకే కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరితో ఏంటంటే కనుక ఎలాంటి పర్సనల్ విషయాలను అయితే షేర్ చేసుకోకండి. అలా పర్సనల్ విషయాలను షేర్ చేసుకోవటం వల్ల ఏంటంటే కనుక మీకే ఇబ్బంది కలుగుతుంది, మీకే బాధలు వస్తాయన్నమాట. అలానే కాకుండా ఏంటంటే కనుక మీ ముందు బాగానే నటించిన వ్యక్తులు మీ వెనక మీ గోతులు తీస్తూ ఉంటారు. మీ గురించి ఏంటంటే కనుక తప్పుడు ప్రచారం చేసి మీ మీద నీద అంటే నిందలు వేయాలని చూస్తూ ఉంటారు. అందుకే ఎవరితో ఎంత మాట్లాడాలో అంతే మాట్లాడాలి. అంతకు మించి మాట్లాడటం వల్ల, ఉచిత సలహాలు ఇవ్వటం వల్ల ఏంటంటే కనుక మీకు ఇబ్బంది కలుగుతుందన్నమాట. ఇది తెలుసుకుంటే ఇంకా మీరు లైఫ్లో ఇంకా ముందుకు వెళ్ళగలుగుతారు. నిజం చెప్పాలంటే కనుక ఈ Simha Rashi వారండి చాలా చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఎందుకో తెలుసా, వీళ్లకు గుండె ధైర్యం ఎక్కువగా ఉంటుందండి, ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుందన్నమాట. అలానే ఏంటంటే కనుక ఏదైనా ఫెయిల్ అయినా సరేనండి దాన్ని పాజిటివ్గా తీసుకుంటారు, ఏదైనా సక్సెస్ అయినా దాన్ని పాజిటివ్గానే తీసుకుంటారనమాట. అలానే ఏంటంటే కనుక ఏదైనా పని చేయాలంటే భయపడరండి, అస్సలు భయపడరనమాట. అడుగు ముందుకు వేసి ఆ పనిని ఏంటంటే కనుక అది ఏంటంటే మనకు అనుకూలించిన చేస్తారు, అనుకూలించకపోయినా ఏంటంటే కనుక ఆ పనిని మొదలు పెడతారు. ఆ పనిని ఏంటంటే కనుక ఖచ్చితంగా పూర్తి చేస్తారనమాట. మనం కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక అధైర్యపడిపోతాం కదా, ఏదైనా పని ఉన్నా ఏదైనా అంటే పర్సనల్గా పని చేయాలన్నా మనం ఎంత బాధపడిపోతాం, ఇబ్బంది పడిపోతాం, అది జరుగుతుందో లేదన్నట్టుగా. కానీ వీళ్ళు అలా కాదండి, ఏ పని చేసినా కానీ అంటే ఇష్టంగా చేస్తారు, కష్టంగా ఎప్పుడు ఏది చెయ్యరు.
ఇష్టంగా చేస్తారో ఆ పనిని పూర్తయ్యేంత వరకు దాని వెనుకే ఉంటూ ఉంటారనమాట. కష్టజీవులండి, చాలా వరకు కూడా కష్టపడుతూనే పైకి ఎదిగారు, కష్టపడుతూనే ఇంకా లైఫ్లో ముందుకు వెళుతున్నారు, ఇప్పుడు కూడా ఇంకా ఎక్కువగా కష్టపడుతున్నారని చెప్పొచ్చు. జీవితంలో వీళ్ళకి ఏంటంటే కనుక చాలా గోల్స్ ఉంటాయండి. కానీ కుటుంబం, బరువు, బాధ్యతలు ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి వాటి కోసం వీళ్ళు ఇవన్నీ కూడా సాక్రిఫైస్ చేస్తారనమాట, అంటే దూరం పెడతారు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఏదైనా ఒక రోజు నేను అనుకున్న గోల్ని రీచ్ అవ్వకపోతానా అన్నట్టు మనసులో పెట్టుకొని ఇంకా అనుకుంటూ ఉంటారు. ఆ తర్వాత ఈ యొక్క Simha Rashi పరంగా మనం గమనించుకుంటే ముఖ్యంగా అండి గుర్తుపెట్టుకోండి, మూడు రోజులు బాగానే ఉంటుందండి. ప్రతి రంగం వారికి కూడా బాగానే కలిసి వస్తుంది, ఇబ్బందులు లేవు. అలానే కాకుండా సంపదలు పెరుగుతాయి, ఐశ్వర్యం లభిస్తుంది. ముఖ్యంగా ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం లభించబోతుంది. మీకంతా కూడా మంచి చేకూరబోతుంది. మీరు పట్టిందల్లా బంగారం లాగా మారబోతుంది. అలానే మీకుండే సమస్యలు తీరుతాయి, ఆర్థికంగా కూడా మీకు బాగుంటుందన్నమాట. పరమశివుడి దయ వల్ల ఏంటంటే కనుక లైఫ్లో ఇంకా మీరు ముందుకు వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. పరమశివుడి దయ వల్ల ఏంటంటే కనుక మీరు అనుకున్న పనులు అనుకున్న సమయానికి కూడా జరుగుతాయని చెప్పొచ్చు. అలాగే ఏంటంటే కనుక ప్రతి పని కూడా సక్సెస్ అవుతుందండి. ఎగ్జామ్స్ పరంగా బాగుంటుంది, విద్యార్థులకు కూడా బాగా కలిసి కలిసి వస్తుంది, అన్ని విధాలుగా కూడా బాగానే ఉంటుందండి నిజం చెప్పాలంటే కనుక.
ఇలా ఇలా
ఇక తర్వాత ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, మీరు గుడ్డిగా ఎవరిని నమ్మకండి. ముఖ్యంగా ఏంటంటే కనుక పరమశివుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది కాబట్టి అన్ని విధాలుగా కూడా మీకు బాగానే ఉంటుంది. ఆలోచనని కొంచెం తగ్గించుకోండి. ఎక్కువగా థింక్ చేయటం వల్ల, ఎక్కువగా ఆలోచించటం వల్ల ఏంటంటే కనుక మీకు చాలా వరకు కూడా ప్రెషర్ అనేది పెరుగుతుందన్నమాట. ఆలోచనని పక్కన పెట్టండి. మాట్లాడేటప్పుడు అంటే పని చేసే దగ్గర మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించండి. అంటే వాళ్ళు ఒకటి అనడం, మీరు ఒకటి అనటం, మీరు కోపాన్ని తెచ్చుకోవటం, అలానే కాకుండా ఏంటంటే కనుక సామాన్లను ఇలా విసిరేయటం ఇలాంటివి చేస్తూ ఉంటారు ఒక్కొక్కసారి. కాబట్టి అది తగ్గించుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఏంటంటే కనుక ఎవరైనా సరేనండి ముందు వ్యక్తి మిమ్మల్ని రెచ్చగొట్టినా కొంచెం మీరు కంట్రోల్లో ఉంటే ఖచ్చితంగా ఏంటంటే కనుక మీకు మంచి చేకూరే అవకాశం ఉంటుంది. లేదు ఆ వ్యక్తి ఒకటి అన్నాడు నేను రెండు అన్నారని ఏంటంటే కనుక మీరు ముందుకు వెళ్ళారనుకోండి, ఖచ్చితంగా మీరైతే నష్టపోయే అవకాశం అయితే ఉంటుంది. ప్రయాణాలు కూడా చేస్తారండి. ప్రయాణాలలో కూడా మీకు మంచి జరుగుతుంది కానీ చెడైతే జరగదు. ప్రయాణాలు అనుకూలిస్తాయి, బంధువులతో కలిసే అవకాశాలు ఉన్నాయి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఫ్రెండ్స్తో విందు వినోదాలలో పాల్గొంటారు. అలాగే వచ్చేసి ఏంటంటే కనుక దైవ దర్శనానికి వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయి. వృత్తి ఉద్యోగ పరంగా బాగుంటుంది, కోర్టు కేసుల పరంగా బాగుంటుంది. అలానే కాకుండా రియల్ ఎస్టేట్ రంగాల వాళ్ళకు కూడా బాగా కలిసి వస్తుంది. అనుకున్నట్టుగా అన్ని పనులు కూడా ఏంటంటే కనుక పూర్తి చేసుకుంటారు. కొన్ని కొన్ని పనులు పెండింగ్లో ఉన్నప్పటికీ కూడా ఏంటంటే కనుక ఆ పనులను కూడా మీరు పూర్తి చేసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక అనంతరం మనం కనుక చూసుకుంటే ఇక్కడ ముఖ్యంగా అండి ఈ మూడు రోజులు నిజం చెప్పాలంటే కనుక మీకు హండ్రెడ్ అండ్ ఒక హండ్రెడ్కి ఎయిటీ పర్సెంట్ బాగుందండి. ఒక ట్వంటీ పర్సెంట్ ఏంటంటే కనుక కొంచెం ఒడిదుడుకులు అనేవి ఉంటాయన్నమాట. ఆ ఒడిదుడుకులు ఏంటంటే కనుక చెప్పాలంటే మీకు హెల్త్ సరిగ్గా ఉండకపోవటం, నీరసంగా అనిపించటం, బీపీ ఎక్కువ అయిపోవటం, అలానే కాకుండా ఏంటంటే కనుక మీరు ఆలోచించటం వల్ల సరిగ్గా సమయానికి ఆహారం తీసుకోకపోవటం వల్ల, అలానే కాకుండా నిద్ర సరిగ్గా లేకపోవటం వల్ల ఈ ఇబ్బందులు వస్తాయి. ఇది చూసుకుంటే మిగతాదంతా కూడా బాగానే ఉంటుందని చెప్పొచ్చు. ఆరోగ్య పట్ల ఏంటంటే కనుక కొంచెం ఆందోళన పడతారు, అయినప్పటికీ కూడా ఏం పర్వాలేదండి. నిజం చెప్పాలంటే కనుక ఆరోగ్యపరంగా కూడా బాగానే ఉంటుంది. కాకపోతే కొంచెం మీరు చేసుకున్న తప్పుల వల్లనే మీకేంటంటే ఇలా జరిగే అవకాశం అయితే ఉంటుంది, ఇది గుర్తుపెట్టుకోండి.
ఇంకా తర్వాత ఏంటంటే కనుక కష్టాల పరంగా ఇబ్బందుల పరంగా అయితే అంతేం లేదండి, బాగానే ఉంటుంది. కాకపోతే ఏంటంటే కనుక సమయానికి డబ్బు చేతికి అందట్లేదని కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. అయినప్పటికీ కూడా పర్వాలేదండి. ఒకరు డబ్బు ఇస్తామన్నారు, మా డబ్బే తీసుకున్నారు, మాకు డబ్బు ఇవ్వట్లేదు అన్నట్టుగా ఏంటంటే కొంచెం బాధపడే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక ఆ తర్వాత ముఖ్యంగా ఈ ఇద్దరు వ్యక్తుల వల్ల అండి మీకు భారీ నష్టం జరుగుతుంది. ఈ ఇద్దరి వ్యక్తులు మిమ్మల్ని ఇబ్బంది పెడతారు. ఈ ఇద్దరి వ్యక్తుల వల్ల ఏంటంటే కనుక మీకు ఇబ్బంది చేకూరే అవకాశం ఉంటుందన్నమాట. ఆ ఇద్దరు ఎవరంటే కనుక ముఖ్యంగా చెప్పాలంటే కనుక పీ లెటరు, అలాగే కాకుండా ఏ లెటరు. ఈ ఇద్దరు వ్యక్తులు ఏంటంటే కనుక మిమ్మల్ని దెబ్బ మీద దెబ్బ కొట్టాలని చూస్తున్నారు. అది పని పరంగా కావచ్చు, లేదంటే కనుక ఫ్యామిలీ పరంగా కావచ్చు, అలానే కాకుండా ఇక్కడ చూసుకుంటే ధన సమస్య అంటే ధన పరంగా కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి వీరితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వీరితో ఏంటంటే కనుక ఎంత క్లోజ్గా ఉండాలో అంతే ఉండండి. ఈ ఒకవేళ మీకు పీ లెటర్ ఏ లెటర్ అనే వ్యక్తులు ఉన్నా వాళ్ళతో స్నేహితులు కావచ్చు, బంధువర్గంలో కావచ్చు, మీకు తెలిసిన వాళ్ళు కావచ్చు, మీరే ఒకవేళ ఏంటంటే కనుక వారికి అప్పుగా డబ్బు ఇచ్చినా, లేదంటే కనుక మీరే ఏదో హెల్పింగ్ కోసం డబ్బు ఇచ్చినా కానీ ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఆ డబ్బుని త్వరగా తీసుకోండి. లేకపోతే ఏంటంటే కనుక ఈ వ్యక్తుల వల్ల మోసం చేకూరుతుంది. ఈ వ్యక్తులు ఎలా అంటే కనుక నమ్మిచ్చి మిమ్మల్ని మోసం చేస్తారు, ఇబ్బంది పెడతారు, లేనిపోనివి మీ మీద క్రియేట్ చేస్తారు. మిమ్మల్ని ఎప్పుడు కూడా ఏంటంటే కనుక తొక్కేయాలి, మీ నాశనాన్ని కోరుకునే వ్యక్తులని చెప్పొచ్చు. ఎందుకంటేనండి ఒకరు బాగా బ్రతికారనుకోండి చూసి ఓర్వలేరు. ఒకరు బాగుంటే మనకంటే మనం కూడా కొన్ని కొన్నిసార్లు ఎవరైనా బతుకు అంటే బాగా బ్రతుకుతున్నారనుకోండి, చూడు ఎంత ఎదుగుతున్నాడు, ఎంత బాగున్నాడు అన్నట్టు మనమే కుళ్ళుకుంటాం. ఇంకా మన చుట్టుపక్కల వాళ్ళు మన మీద కుళ్ళుకోరండి, మన మీద కుళ్ళ అంటే కుతంత్రాలు జరపరా. నార్మల్గానే మీకు నరదిష్టి విపరీతంగా ఉంటుంది. ఆ నరదిష్టి వల్ల మీరు చాలా సఫర్ అయిపోతున్నారు. దాంట్లో ఏంటంటే కనుక ఇప్పుడు ఇద్దరు ఇంకా యాడ్ అయ్యారు కాబట్టి ఇద్దరు వ్యక్తుల వల్ల ఏంటంటే కనుక కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది, చూసుకోండి. ఈ పీ లెటర్ అనేవారు ఏంటంటే కనుక ఎప్పుడు మీ మీద పడి ఏడవటం తప్ప వీళ్ళకి ఏం పని ఉండదండి. నిజం చెప్పాలంటే కనుక మీ అడుగుల్ని గమనిస్తూ ఉంటారు, మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, ఇదంతా కూడా ఏంటంటే కనుక గమనిస్తూ ఉంటారు. ముందు ఒక మాట వెనక ఒక మాట మాట్లాడుతూ ఉంటారు, మాటలు మారుస్తూ ఉంటారు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలన్నది ఒకటి మాత్రమే వీళ్ళ కాన్సెప్ట్. ఇంకా ఏ లెటర్ ఏంటంటే కనుక పోనీ అని కొంచెం జాలి చూపించినప్పటికీ కూడా వాళ్ళు కూడా ఏంటంటే కనుక వీళ్ళని ఇబ్బంది పెట్టడమే అంటే కాన్సెప్ట్గా పెట్టుకొని ఇంకా మిమ్మల్ని చాలా వరకు కూడా అంటే మీ పర్సనల్ విషయాలు తెలుసుకోవటం, మీ పర్సనల్ తీసుకెళ్ళి వేరే వాళ్లకు చెప్పటం, మీరు చెప్పని మాటలు చెప్పినట్టు పుట్టించడం, ఇలాంటివి చేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇద్దరితో జాగ్రత్తగా ఉండండి. డబ్బు పరంగా అండి ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. మనం ఎంతో కష్టపడితే ఏంటంటే కనుక డబ్బు వస్తుంది. ఆ డబ్బు ఏంటంటే కనుక రూపాయి రూపాయి కూడా పెట్టుకొని మనం ఏదో అప్పుగానో లేదంటే కనుక మనకు తెలిసిన వాళ్లకు మనం ఇస్తూ ఉంటామండి. అలా ఆ డబ్బుని తీసుకుని ఎగ్గొట్టాలని చూస్తున్నారు. ధనపరంగా ఏంటంటే కనుక ఇబ్బందికరంగా ఉంటుంది. ఎప్పుడైనా సరేనండి ఈ Simha Rashi వారి యొక్క జాతక పరంగా మనం పరిశీలించుకుంటే ఎవరికైనా డబ్బు ఇస్తే వాళ్ళు తిరిగి ఇవ్వరండి. నిజం చెప్పాలంటే కనుక ఎవ్వరు ఇవ్వరండి. ఇప్పటి వరకు ఇచ్చిన ఆనవాళ్ళు కూడా లేవు. నిజం చెప్పాలంటే కనుక ఎవ్వరు కూడా వీళ్ళ నుంచి డబ్బు తీసుకుంటే ఇచ్చే అంటే ఉద్దేశం అనేది ఎవరికి ఉండదు. ఆ పోనీలే రేపిద్దాం ఆపిద్దాం అంటారు, కానీ అది ఇచ్చే దాంట్లోనే ఉంటారు. కానీ వీళ్ళు తీసుకోరు, వాళ్ళు ఇవ్వరు. ఇలా జరుగుతూ ఉంటుంది. ఇలా చాలా మోసపోతూ ఉంటారనమాట. కాబట్టి ఇది ఒకటి జాగ్రత్త పడండి. ఇక అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ముఖ్యంగా చెప్పాలంటే కనుక మీరు ఇద్దరితో కొంచెం జాగ్రత్తగా ఉండండి, లేకపోతే ఇబ్బందులు అయితే తప్పవన్నమాట. పరమశివుణ్ణి పూజిస్తూ ఉండండి, పరమశివుడి నామాన్ని తలుచుకుంటూ ఉండండి, ఇంకా మంచి ఫలితాలు వస్తాయి, ఇంకా మంచి జరిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. పెద్దగా ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా వాటి నుంచి మీరు బయటపడతారండి. మీకు అనుకూలంగా మార్చుకోగలుగుతారు. మీకు ఏంటంటే కనుక అనుకూలంగా మార్చుకొని లైఫ్లో మీరు ముందుకు వెళ్ళే అవకాశం అయితే ఎక్కువగా ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక మనం చెప్పాం కదా, ఈ నెంబర్ని రాసుకొని మీ దగ్గర పెట్టుకుంటే రూపాయి లేని దగ్గర ఏంటంటే కనుక రెండు రూపాయలు పుడతాయి. అలానే కాకుండా ధనం లేని దగ్గర ధనం వస్తుంది, ఐశ్వర్యం కలుగుతుంది. ఈ నెంబర్ వల్ల మీ జీవితం మారుతుంది, మీకు అన్ని విధాలుగా కూడా బాగుంటుందన్నమాట. ఈ నెంబర్కి అంతటి శక్తి ఉంటుందండి. ఈ నెంబరు చాలా చాలా శక్తివంతమైనదనమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఈ నెంబర్ని రాసేసి మీ దగ్గర పెట్టుకోండి. ఈ నెంబర్ వల్ల ఏంటంటే కనుక మీకు మంచి చేకూరే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అందుకే మీరు ఒక తెల్లని కాగితం తీసుకోండి. ఈ యొక్క పదకొండు కావచ్చు, పన్నెండు కావచ్చు, పదమూడు తేదీ అంటే గురువారం, శుక్రవారం, శనివారం మూడు రోజులు కూడా చూడండి ఎంత బాగుందో. మూడు రోజులు కూడా ఏంటంటే కనుక మంచి తిథులు ఉన్నాయి, మంచి అంటే రోజులుగా కూడా పరిగణించబడుతున్నాయి. కాబట్టి రేపు లక్ష్మీవారం కాబట్టి ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని లక్ష్మీదేవిని పూజించుకోండి దీపధూప నైవేద్యాలతో. ఆ తర్వాత శుక్రవారం కూడా ఉంది కాబట్టి లక్ష్మీదేవిని దీపధూప నైవేద్యాలతో పూజించుకోండి. శనివారం వెంకటేశ్వర స్వామిని నిష్ట నియమాలతో పూజించుకుంటూ ఉండండి. అలానే కాకుండా జాతకం సరిగ్గా లేదు, ఇబ్బందులు ఉన్నాయి ఏదైనా అనుకుంటే జరగట్లేదని బాధపడేవారేంటంటే కనుక చిన్న బెల్లం ముక్కని తీసుకుని దానిపైన రెండు చుక్కల ఆవునెత్తిని పోసేసి ఆ బెల్లం ముక్కని ఏంటంటే కనుక మీ సమస్యలు తీరాలని తినేయండి. అంటే భగవంతుడికి సమర్పించిన తర్వాత తినేయండి, మీకు మంచి చేకూరుతుంది, మంచి ఫలితాలు ఉంటాయి. ఇక అనంతరం ఒక తెల్లని కాగితం తీసుకుని దానిపైన ఏంటంటే కనుక రెడ్ పెన్ ఉంటుంది కదా, ఆ రెడ్ పెన్ కానీ రెడ్ స్కెచ్ మార్క్ అంటే స్కెచ్ మార్క్ కానీ ఏదైనా సరే తీసుకోండి. తీసుకొని ఏంటంటే కనుక ఆ తెల్లటి కాగితం మీద త్రిబుల్ ఫైవ్ త్రిబుల్ ఎయిట్ అని రాయండి. ఇలా రాసేసిన తర్వాత ఏంటంటే కనుక ఈ నెంబర్ కొంచెం సేపు అండి భగవంతుడి పటం ముందు పెట్టుకోండి, అంటే లక్ష్మీదేవి పటం ముందు పెట్టండి. ఇక్కడ ఇది గమనించుకోండి, ఐదు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. ఎనిమిది అంటే నిజం చెప్పాలంటే కనుక మనకు వెంకటేశ్వర స్వామిగా పరిగణిస్తారు, ఆంజనేయ స్వామిగా కూడా పరిగణిస్తారు. కాబట్టి ఎనిమిది అనే నెంబర్ కూడా చాలా చాలా శక్తివంతమైనది, ఐదు అనే సంఖ్య కూడా చాలా శక్తివంతమైనది. ఈ అంకెల్లో ఏంటంటే కనుక భగవంతుణ్ణి పోలుస్తూ ఉంటారు. అందుకే కొంతమంది ఏంటంటే లక్కీ నెంబర్గా పెట్టుకుంటారు. ఈ లక్కీ నెంబర్స్ కావచ్చు, ఈ విశ్వంలో కొన్ని నెంబర్స్కి అత్యంత శక్తి ఉంటుందండి. అవి చాలా చాలా ఏంటంటే కనుక మానవుడి లైఫ్లో ఇంపార్టెంట్ని ఇస్తాయన్నమాట. ఇప్పుడు మనం చెప్పాం కదా, ఈ త్రిబుల్ ఫైవ్ త్రిబుల్ ఎయిట్ చాలా చాలా పవర్ఫుల్ అండి. నిజం చెప్పాలంటే మీ రాశి పరంగా మనం గమనించుకుంటే మీకు చాలా వరకు కూడా ధన సమస్యని తీర్చేయడానికి ఉపయోగపడుతుంది. అందుకే ఈ నెంబర్ని ఒక తెల్లని కాగితంలో రాసుకోండి, లేదంటే ఒక పది రూపాయల నోటు తీసుకొని దాని మీద రాసుకొని పర్సులో పెట్టుకోండి. ఎవరికి చెప్పకండి, ఎవరికి చూపించకండి, దాన్ని తీయకండి. అసలు తీయాల్సిన అవసరం కూడా మీకు రాదు. నిజం చెప్పాలంటే కనుక ఒక్కసారి పెట్టుంచితే డబ్బు ఏదో ఒక రూపంగా మీ దగ్గరికి రావటం, మీకు ధనం అనేది పెరగటం, ధన సమస్య పూర్తిగా తొలగిపోయి మీకు చక్కటి యోగం అనేది ప్రాప్తించటం, దైవానుగ్రహం పుష్కలంగా కలిగి మీరు పట్టిందల్లా బంగారంలాగా మారటం, ఇదంతా కూడా మీరు మీ కళ్ళతో చూస్తారనమాట. రూపాయి లేని చోట రెండు రూపాయలు పుడతాయి. అలా ఏంటంటే ధనం అనేది ఆకర్షిస్తుందన్నమాట. ఈ నెంబర్కి అంతటి శక్తి ఉంటుంది. న్యూమరాలజీ ప్రకారం ఏంటంటే కనుక ఈ నెంబరు చాలా చాలా పవిత్రమైనవన్నమాట. ఈ నెంబర్ వల్ల ఏంటంటే కనుక మానవుడి యొక్క జీవితం పూర్తిగా మారిపోతుందని కూడా మనకు శాస్త్రాల్లో అంకెశాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఏంటంటేనండి ఈ నెంబర్ని రాసేసి చక్కగా మీ దగ్గర పెట్టుకోండి. మీకు డబ్బు లేనప్పుడు డబ్బుని ప్రసాదించడానికి, నాలుగు వైపుల నుంచి ధనాన్ని ఆకర్షించడానికి, ధన సమస్యలు తొలగి అంటే తొలగించి మీకేంటంటే కనుక మంచి చేకూర్చడానికి ఈ నెంబర్ ఉపయోగపడుతుంది. దైవానుగ్రహం కూడా ఖచ్చితంగా కలిగి తీరుతుంది.